పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎట్లా ఉన్నారు?
ఒక రోజుకి టెన్ థౌజండ్ రూపీస్ ఇంజెక్షన్ అంట ఆమెకు. ఆ, ఏమంటారు, చర్మం అంతా ఊడిపోతుంది. చూస్తేనే మనకు ఒక రకంగా కనిపించింది. సరే చూద్దాం, తగ్గితే మీ అదృష్టం, తగ్గకపోతే చూద్దామని చెప్పి అది తీసుకొని వచ్చిన. నెల రోజుల లోపల మామూలుగా మన చర్మం ఎలా ఉంటుందో అలా తయారయ్యింది. ఇప్పుడు వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటున్నారు. వాళ్ళు ఏమంటారు, దేవుని లెక్క మొక్కుతున్నారు, నాకు మంచిగా ట్రీట్మెంట్ చూపెట్టలేదు అని చెప్పి. ఇంకోటి, ఇప్పుడు నేను కూడా ఆర్టీసీలో పనిచేస్తా. సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల వరకు షుగర్. పొద్దున డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూర్చోవాలి. అయితే డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటే, పొద్దున ఎనిమిది గంటలకు ఒక ఇడ్లీ తిను, పన్నెండు గంటలకు ఒక కప్పు ఏదో అన్నం తిను, రెండు గంటలకు ఒక ఫ్రూట్ తిను. అవి తింటే నేను అట్లా జాబ్ చేయగలుగుతానా? చేయలేను. ఇప్పుడు ఈ షుగర్లో ఇప్పుడు మన నీము త్రీ సిక్స్ నైన్, ఇంకొకటి డయాబెటిస్ అని, ఆ మూడు ట్యాబ్లెట్లు వాడుతున్నా.
మేము డయాబెటిస్ డయాబెటిస్
మూడు పూటలు అన్నం తింటున్నా. నమ్ముతారా లేదా?
దానిలో ఏమైనా చేంజ్ అయిందా సార్? అవి రిపోర్ట్స్ అట్లా ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి?
చాలా చేంజెస్ ఉన్నాయి. జస్ట్ వారం రోజుల కింద షాద్ నగర్లో బాబు, తొమ్మిదేళ్ళ బాబు, మొన్న రీసెంట్లీ ఒక వన్ వీక్ కూడా కాలేదు.
మొన్న వీక్నెస్.
ఆ, తొమ్మిది సంవత్సరాల బాబుకు నాలుగు వందల నుండి ఐదు వందల షుగర్ ఉందంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా షాద్ నగర్ ప్రాపర్ వాళ్ళు ఉంటే పోయి కూడా చూడొచ్చు. ఆ బాబు వాళ్ళ ఫాదర్ని తీసుకొచ్చిన, ఇక వాడు బతకడు, ఇక వేస్ట్ ఇంకా అని ప్రపోజల్లో వాడిని తీసుకొస్తే రాత్రి ఫోన్ చేసిన, ఆ, అన్నం తినకముందు తొంభై, తిన్న తర్వాత టూ హండ్రెడ్, అంటే తగ్గిందా లేదా? ఇప్పుడు ఇప్పుడు వాడు ఇవాళ రమ్మంటే ఏదో అర్జెంట్ పని ఉందని రాలేడు. అందుకనే వాళ్ళ ముగ్గురు తీసుకొని వచ్చిన సార్.
అద్భుతమైన అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయండి.